ఆత్మబోధ – ఎపిసోడ్ 38. శీర్షిక: భయం ఎక్కడ పుడుతుంది? ఉపశీర్షిక: భయం బయటలేదు, ఆలోచనలోనే దాగుంది.
తెలియని భయం రమేష్కి. స్పష్టమైన కారణం లేని భయం. ఏమీ జరగకపోయినా మనసు గుబురుగా ఉండేది. రేపటి గురించి, నిన్నటి గురించి ఆలోచనలే ఆలోచనలు.
భయానికి మూలం వెతుకుతూ అతను అనుకున్నాడు, బయట ఏదైనా ప్రమాదమా? కాని అన్నీ సురక్షితంగానే ఉన్నాయి. అయినా భయం తగ్గలేదు.
చిన్న పరిశీలన. ఒకరోజు రమేష్ కూర్చుని తన భయాన్ని గమనించాడు. భయం వచ్చిన ప్రతిసారీ ఒక ఆలోచన కనిపించింది. ఇలా అయితే ఏమవుతుంది? అక్కడే ఒక వెలుగుపడింది.
భయం ఆలోచనలోనే. భయం సంఘటనలో కాదు, సంభావనలో. రమేష్ అర్థం చేసుకున్నాడు. భయం ఇప్పటిలో లేదు, ఎప్పుడూ రేపటిలోనే.
చూసే సాధన. అతను భయాన్ని తొలగించడానికి కాదు, భయాన్ని చూడడానికి నేర్చుకున్నాడు. చూస్తూ ఉండగానే భయం బలహీనమైంది.
ఆత్మబోధ. గమనించబడిన భయం తన శక్తిని కోల్పోతుంది. ముగింపు సందేశం: భయాన్ని జయించాల్సిన అవసరం లేదు, దాన్ని తెలుసుకుంటే చాలు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.